జై హింద్ మిత్రులారా, నా పేరు మధు. ఈరోజు మన రాష్ట్రం, మన సీమాంధ్ర రాష్ట్రంలో ఏం జరుగుతుంది, పరిస్థితులు ఏంటి అని మనం క్షుణ్ణంగా అధ్యయనం చేసుకుంటే, ఇది ప్రజాస్వామ్య దేశం. ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్ జరిగితే ప్రజల తీర్పుకు అనుగుణంగా నూతన ప్రభుత్వం ఏర్పాటు కావటం కానీ, ఉన్న ప్రభుత్వాన్ని ప్రజలు ఎన్నుకోవటం కానీ జరుగుద్ది. కానీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రెండు ముక్కలైపోయి ఒకటి తెలంగాణను, ఇంకోటి సీమాంధ్రగా ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు నూతన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఐదేళ్లు కొనసాగారు. తర్వాత ప్రజలకు ఏమైందో ఏమో ఊరూరు తిరిగాడు జగన్మోహన్ రెడ్డి. ముద్దులు ఎన్నో పెట్టాడు, గుద్దులు ఎన్నో పెట్టాడు, హామీలు ఎన్నో ఇచ్చాడు. ఆ ఇచ్చిన హామీలు సక్రమంగా అమలు చేయకుండా అబద్ధాల మీద అబద్ధాలు చెప్పుకుంటూ అబద్ధాల పునాదులుగా ఒక ఐదేళ్లు కాలాతీతం చేశారు. ఐదేళ్ల తర్వాత ఎలక్షన్ వచ్చింది. ఎలక్షన్ వచ్చిన తర్వాత చీపో అని చెప్పి ఆంధ్రప్రదేశ్లో సకల జనులు అందరూ కూడా చీకొట్టి నేలకేసి కొట్టారు. నువ్వు పరిపాలనకు పనికిరావు, నీకు పరిపాలన చేతకాదని ప్రజలు తీర్పిచ్చారు. అయితే ఇప్పుడు ప్రతిపక్ష హోదా కూడా లేదు. కేవలం ఏంటంటే ఒక పులివెందుల ఎమ్మెల్యేగా ఉన్నాడు. నూతనంగా ఒక ఎన్డీఏ కూటమి గవర్నమెంటు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనీసం నెల రోజులు బాలుడు కూడా కాలేదు చెప్పాలంటే. ఇదే ఈ ఈ దశలో ఈరోజు ఢిల్లీకి పోయి అక్కడ ఏదో రాష్ట్రం అంతా తగలడిపోతుందంట, తర్వాత రాష్ట్రం అంతా ఏదో ఏదో అయిపోతుందని చెప్పి ఢిల్లీలో గత ఐదు సంవత్సరాలుగా నేషనల్ మీడియాలో ఊదరగొట్టుకున్నాడు కదా, ఎందుకంటే డబ్బులు ఇచ్చి ఊదరగొట్టుకున్నారు. గతంలో ఏంటంటే నేషనల్ మీడియాని మొత్తం మేనేజ్ చేయడానికి దేవులపల్లి అమరని ఉండవు, తెలంగాణ జర్నలిస్టులు దేవులపల్లి అమరని వాడిని అడ్డం పెట్టుకొని దేవ అంటే నేషనల్ మీడియాని మొత్తాన్ని కూడా మేనేజ్ చేసుకొని వందల కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చినట్టే ఈ వందల కోట్ల ప్రజాధనం నాకేసినోడు దేవులపల్లి అమరు. వాడి మీద కేసు కూడా రిజిస్టర్ చేయటం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఆ లెక్క పత్రాలు కూడా బయట పెట్టడంలా. దేవులపల్లి అమరు జాతీయ మీడియా సలహాదారులుగా ఉండి ఎంత డబ్బులు ఆంధ్రప్రదేశ్ సొమ్ము నాకేశాడని చెప్పి ఆ విషయాలు కూడా బయట పెట్టాలా. దేవులపల్లి అమ్మారిని మే నొక్కేసిన డబ్బు అంతా రెవెన్యూ రికవరీ యాక్ట్ పెట్టి వెనక్కి రప్పేయాల. వీళ్ళంతా కొంతమంది సూడో జర్నలిస్టులు అందరూ చేసి ఈ కేఎస్ఆర్ అనేవాడు ఒకడు, ఈ అమ్మ తర్వాత విజయబాబు అనే ఒకడు, వీళ్ళందరూ కలిసి ఇప్పుడు నేషనల్ మీడియాని మొత్తం పెట్టి ఆంధ్రప్రదేశ్లో ఉండేటన్నీ కూడా ఏదో చేయాలని చెప్పి ఒక ధర్నా చేస్తున్నారు. సంతోషం చేసుకొని ఇబ్బంది ఏం లేదు. సరే, గత ఐదు సంవత్సరాల కాలంలో మనం తెలుగు ప్రజలకు చేసింది ఏంటి, మనం సాధించింది ఏంది, సాధించిన ఏమిటన్నా వినాశనం చేస్తున్నాడా? ఈ కాదు, ఆంధ్రప్రదేశ్ పరువు మొత్తం ఢిల్లీలో నేను బట్టలోడదీస్తానంటుండు. ఇడిసింది ఈదికి పెద్దని ఒక ఆర్థిక ఉగ్రవాది నీతులు చెప్తే నేర్చుకునే పరిస్థితిలో ఎవరు లేరు. జగన్మోహన్ రెడ్డి మొట్టమొదటగా తన మీద ఉన్న ఈడీ సిబిఐ కేసుల గురించి చెప్పగలిగితే సంతోషం. నా మీద పదకొండు సిబిఐ కేసులు, తొమ్మిది ఈడీ కేసులు ఉన్నాయి, నేను ఇంతవరకు కోర్టుకు పోలేదు, భారత న్యాయస్థానం కూడా నా ఇంటికి కూడా బేకలేకపోతుంది అని మీడియా ముందు చెప్పాలని కోరుకుంటుండా. అదేవిధంగా కోడికత్తి శ్రీనివాసరావు అని చెప్పి ఎలక్షన్ల డ్రామాలో భాగంగా ఒక దళిత బిడ్డని కోడికత్తి శ్రీనివాసరావు అని ఒక బిరుదాంకితుడైన జల్లిపల్లి శ్రీనివాసరావును ఒక ఎస్సీ దళిత దళిత యువకుడిని ఐదున్నర సంవత్సరాలు నేను జైల్లో పెట్టాను, కోర్టుకు కూడా బాకుండాను అని చెబితే బాగుండు, దళితులకు చేసిన ద్రోహం బయటపడద్ది. తర్వాత అదేవిధంగా అనస్థీసియా డాక్టర్ అయినటువంటి నర్సీపట్నం డాక్టర్ హృదయ విదారకమైన సంఘటన, డాక్టర్ సుధాకర్ గారిని ఏ విధంగా పెడరెక్కలయించి ఆత్మహత్యకి ప్రేరేపించడం జరిగింది, ఆ విషయం కూడా జగన్మోహన్ రెడ్డి నేషనల్ మీడియాకి చెప్తే బాగుండు. అదేవిధంగా ప్రొఫెసర్ అచ్చెన్న గారు అంటే ఉన్నత విద్య చదువుకొని ఆయన కూడా ఒక దళితుళ్ళే, కేవలం ఆ యోగి వేమన యూనివర్సిటీలో ఉన్న ప్రొఫెసర్ని కిడ్నాప్ చేసి ఏ విధంగా హతమార్చిన సంగతి మన అందరికీ కళ్ళ ముందున్నటువంటి సంఘర్షణ. ఈ విధంగా నేను చంపేశాను ప్రొఫెసర్ అచ్చన్న గారిని అని చెప్పి దాని గురించి కూడా లైవ్ టెలికాస్ట్ చేయాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి మీద ఉంది. అదేవిధంగా ఇంకొక సంఘటన చూస్తుండంటే జూనియర్ jagan ఉత్తరాంధ్ర గంజాయి మాఫియా డాన్, జూనియర్ jagan అంటారు, ఉత్తరాంధ్ర గంజాయి మాఫియా డాన్ అయినటువంటి ఎమ్మెల్సీ అనంతబాబు అతని ఆధ్వర్యంలోనే గంజాయి పంట మన్యంలో పండిస్తూ దాన్ని భారతదేశమంతా ఇచ్చలవిడిగా సప్లై చేయడానికి ప్రధాన భూమిక పోషించినటువంటి వ్యక్తి ఎమ్మెల్సీ అనంతబాబు. ఆయన జూనియర్ jagan అంటారు. ఎందుకు ఆ విధంగా అంటారంటే ఆయన jagan వేసినట్టే డ్రెస్ చేస్తాడు, కింద కాకి ప్యాంటు పైన వైట్ డ్రెస్ చేస్తాడు, స్లీవ్లు మెడత పెడతాడు. ఒక కారు డ్రైవర్ని అతి ఘోరంగా హత్య హత్య చేసి కార్ తన కారులోని తీసుకొని పోయి తన ఇంట్లో డెలివరీ చేసి డోర్ డెలివరీ చేసినటువంటి గనుడైనటువంటి ఎమ్మెల్సీ అనంతబాబు రేపు నేషనల్ మీడియాలో కూడా అవుపడతాడు. కాబట్టి ఆ ఎమ్మెల్సీ అనంతబాబు ఒక దళితుని చంపిన నరహంతకుడు పక్కన కూర్చుని పెట్టి రేపు ఢిల్లీలో ధర్నా చేస్తుంటే రేపు నేషనల్ మీడియా ప్రశ్న సంధిస్తుంది, ఈ అనంతబాబుని ఏం చేశావు? అందువల్ల తను రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి కాకముందు తన సొంత చిన్నాయన చంద్రబాబు నాయుడు చేతిలో మూర పొడుగును కత్తిపెట్టి నారాసుర రక్త చరిత్రాన్ని రాపిచ్చాడు. ఐదేళ్లు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి తోట చిన్నాయన్ని హత్య చేసిన నరహంతకుల్ని పక్కన పెట్టుకొని నరహంతకులను పక్కన పెట్టుకొని రేపు ఢిల్లీలో ఏం మాట్లాడతాడు? ఈడీ సిబిఐ కేసులో ముద్దాయిగా ఉన్నట్టే సిబిఐకి కూడా నిగ్గు తేల్చింది. సొంత తమ్ముడు అవినాష్ రెడ్డి దాంట్లో నిందితుగా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి కుటుంబీకులందరూ కూడా బాబాయిలు, అబ్బాయిలు, బామర్దులందరూ దాంట్లో నిందితులుగా ఉండు. దాని గురించి రేపు మీడియా అడిగితే ఏం సమాధానం చెప్తాడు? ఈ విధంగా చాలా ఉన్నాయన్నమాట. తర్వాత కొంతమంది ప్రతిపక్ష నాయకులు ప్రశ్నించి గొంతెత్తి గళాలెత్తినటువంటి, ఇసుక కుంభకోణం మీద గళ గళమెత్తినటువంటి వాళ్ళందరి గొంతులు నులిమేసినటువంటి చరిత్ర ఉంది. ప్రతిపక్ష నాయకుల్ని జై jagan అనకపోతే గొంతు మీద కత్తి పెట్టి కత్తి పీకల కోసినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డికి విదితమే. మాచర్లో చంద్రయ్య ఎపిసోడ్ గురించి చెప్తుండా. ఒక అమర్నాథ్ గౌడ్ అని ఒక అబ్బాయి తోడబుట్టిన చెల్లి అక్కని ఏడ్పించొద్దన్న దానికి పెట్రోల్ పోసి నోట్లో గొగ్గలు గుడ్డలు కుక్కి పెట్రోల్ పోసి నిప్పు పెట్టినటువంటి సంఘటనలు ఉన్నాయి. దీని గురించి జగన్మోహన్ రెడ్డి, ఆయన దేవులపల్లి అమర, కొమ్మినేని శ్రీనివాసు, ఆ ఈశ్వరు, అమర్ బాబు ఏం సమాధానాలు చెప్తారో రేపు చూడాలా. అందువల్ల ఎన్నో దుర్ఘటనలు, ఎన్నో సంఘటనలు గత ఐదేళ్లుగా ఒక జగనాసుర, మనం పూర్వంలో రాక్షసులు ఉండేవాళ్ళని ఈ పురాణాల్లో చదువుకునేవాళ్ళం, నేడు ప్రత్యక్షంగా చూశారు ఐదేళ్లు. ఈ నరకం మనకొద్దు, ఈ నరకాసురుల్లాగా బకాసురుల్లాగా ఈ జగనాసుర పాలన మనకొద్దు అని చెప్పుకొని సాగనంపారు ప్రజాస్వామ్యహితంగా. కాబట్టి ముప్పై రోజులుగా ప్రభుత్వం మీద నిందలేయాలని ఏ విధంగా అనిపించి అంటే, రాష్ట్రం ఇప్పుడు ఇప్పుడే అడుగులు వేస్తున్న తరుణంలో రాష్ట్ర యొక్క గౌరవాన్ని ఢిల్లీలో నేను తగ్గిస్తా. అందువల్ల జగన్మోహన్ రెడ్డి ఈరోజు జ జాతీయ స్థాయిలో చాలా పొలిటికల్ పార్టీలు ఉన్నాయి, ఈరోజు వందల పొలిటికల్ పార్టీలు ఉన్నాయి, వాళ్ళందరికీ పోయి నేను రిప్రజెంటేషన్ ఇస్తాను అంటున్నాడు. అసలు జగన్మోహన్ రెడ్డి కలిసి వచ్చేటటువంటి ఏ కూటమి? ఆయన ఇండియా కూటమే, ఎన్డీఏ కూటమే? కొన్ని పార్టీలు ఎన్డీఏ కూటమిలో ఉండే, కొన్ని పార్టీలు ఇండియా కూటమి. ఇండియా కూటమోడు ఊడొచ్చి దేకడు. ఎందుకంటే తటస్థంగా ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఏమైందో మన అందరికీ తెలుసు, తటస్థంగా ఉన్నటువంటి యువజన శ్రామిక రైతు పార్టీ పరిస్థితి ఏమైందో మన అందరికీ తెలుసు, పంజాబ్లో శిరోమణి అకాలీదళ పరిస్థితి ఏమైందో మన అందరికీ తెలుసు, తటస్థంగా ఉన్న ఒరిస్సా బీజూ జనతాదళ పార్టీ పరిస్థితి ఏమైందో మన అందరికీ తెలుసు. ఢిల్లీలో దేకేటోడు జగన్మోహన్ రెడ్డిని. అట్లా పార్లమెంట్లో పట్టించుకునే వాళ్ళు లేరు, ఏది చేసుకున్నా పట్టించుకునే వాళ్ళు లేరు. చాలు దొర సెలవు దొర అన్నారు తెలంగాణలో కేసీఆర్ని. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి శవాలు ఎత్తుక్కుంటాడు. జగన్మోహన్ రెడ్డి చేసేది శవారాధన, ఇక్కడ చేసేది శివారాధన. కాబట్టి ఈ శవాల శవాల పార్టీతో మనకెందుకని చెప్పి అందరూ వదిలేశారు. ఒకరోజు అరుచుకుంటాడు ఢిల్లీలో, ఏమవద్ది? ఏమీ కాదు.
కాబట్టి ఇక్కడున్న ప్రభుత్వం కూడా జాగ్రత్తతో ఉండి గత ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అవినీతి అక్రమాలని లైవ్ టెలికాస్ట్లో అన్ని ఛానల్లో వదలాలా, స్లాట్లైట్ తీసుకొని నేషనల్ మీడియాలో కూడా అన్ని ఛానల్లో వదలాలా. జగన్మోహన్ రెడ్డి నీ డ్రామాలు కట్టిపెట్టు, నీ ఈడీ సిబిఐ కేసుల సంగతి ఏందో తేల్చండి. కేంద్ర ప్రభుత్వం కూడా ఉదాసీన వైఖరితో ఎందుకుందో అర్థం కావటంలా. జగన్మోహన్ రెడ్డి ఈడీ సిబిఐ కేసుల మీద ఫాస్ట్ ట్రాక్ కోర్టు పెట్టి తొందరగా నిగ్గు తేలిస్తే ఈ దేశానికి పట్టిన దరిద్రం వదిలిపోద్ది. జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్కే కాదు దేశానికి పట్టిన కూడా చీడ పేడ పురుగు. కాబట్టి ఇటువంటి వ్యక్తికి జనసంచారంలో సంచరించే అర్హత లేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి చేసిన అన్యాయాలు అకృత్యాలు ఎలా ఉన్నాయంటే పురాణాల్లో రాక్షసులు ఏ విధంగా ఉన్నాడో ఒక రాక్షసుడు సంచరిస్తుండ కాబట్టి ఇతనికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం తక్షణం ముకుతాడేయాలా. ఇతన ఉన్న ఆర్థిక నేరాల్లో తక్షణం జడ్జిమెంట్ వేసి జైల్లో ఉండాల్సిన వ్యక్తి ప్రజల్లో తిరగటం తీవ్రమైనటువంటి నేరం. ప్రజలందరూ ఏకోన్ముఖంగా ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన వద్దు, జగన్మోహన్ రెడ్డి మాకు వద్దని చెప్పి తీర్మానం చేశారు. కాబట్టి జైల్లో ఉండాల్సిన వ్యక్తి ప్రజల్లో ఉండటం అత్యంత ప్రమాదకరం. కాబట్టి కేంద్ర హోంశాఖ, న్యాయశాఖ తక్షణం స్పందించి అతన్ని అరెస్ట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. జై హింద్.